అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్న?
నా పేరు తేజ ప్రసాద్, కామారెడ్డి మున్సిపాలిటీ ఇరవై మూడో వార్డ్ ఎక్స్ కౌన్సిలర్.
అన్న మీరు రాజకీయాలకు ఎట్లా వచ్చారు? ఆ, రావాలనే థాట్ ఎట్లా వచ్చింది మీకు?
రాజకీయం అనేది నేను నా అంతటా కాదు, మా తండ్రి గారు రాజకీయంలో ఉండే, ఆయన వారసత్వంగా నేను తీసుకొని నేను రావడం జరిగింది. మా నాన్నగారు టూ థౌజండ్ ఫైవ్లో టీడీపీ నుంచి కౌన్సిలర్గా గెలవడం జరిగింది. దాని తర్వాత మా నాన్న తర్వాత నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది.
రెండు వేల పద్నాలుగులో ఏ పార్టీ ద్వారా చేసారు అన్న? అంటే ఆ, మా స్టూడెంట్ దశ నుంచేనా ఎట్లా?
స్టూడెంట్ అప్పుడు ఎన్ఎస్యూలో కూడా పనిచేసిన నేను అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో అట్లా ఎన్ఎస్యూ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి రావడం జరిగింది.
ఉమ్. అయితే మీరు ఆ, కౌన్సిలర్గా చేశారు కదా అన్న, ఇప్పుడు తాజా మాజీ కౌన్సిలర్ కదా మీరు.
అవును.
అంటే మీ హయాంలో మీరు అంటే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి? ఆ, మీ వార్డ్ని ఎట్లా డెవలప్ చేశారు మీరు?
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మొత్తం అప్పుడు అంతా గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు ఇవి, రాజీవ్ రాజీవ్ నగర్ అంటే. ఇక్కడ ఏం రోడ్లు కానీ, రోడ్ల పరిస్థితి కానీ, డ్రైనేజ్ పరిస్థితి కానీ, మంచినీటి పరిస్థితి, నీళ్ళు కానీ చాలా తక్కువ. దాన్ని మనం వచ్చిన తర్వాత మనం ఇప్పటికీ డ్రైన్స్ ప్రతి గల్లీలో డ్రైన్స్ వేపించడం జరిగింది.
బోర్లు ఒక పదమూడు బోర్లు వేపించడం జరిగింది. నీటి సమస్య అయితే ఇప్పుడు లేదు. అప్పుడు మొత్తం కాలనీ మొత్తానికి ఒకటే బోర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడైతే నాన్న టూ థౌజండ్ ఫైవ్లో గెలిచిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు నీటి సమస్యని ప్రతి గల్లీలో కూడా ఒక బోరు కానీ పైప్ లైన్ కానీ వేయించడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ డ్రైనేజ్ అయితే అయిపోయింది. రోడ్స్ ఉన్నాయి కొన్ని, రోడ్స్ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అయింది. అప్పుడు ఏంటంటే ఈ రోడ్ల మధ్య అన్ని గుండ్లు ఉంటుండే, నడవడానికి కూడా వీలు లేనంత ఉంటుండే రాజీవ్ నగర్.
ఓకే.
దాన్ని ఈ ఈ రోజుకి మనం ఒక పదిహేను ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం రాజకీయం మీద. ఇప్పటికి అప్పటికి ఇప్పటికి అప్పుడు దానికి ఇప్పుడు అప్పుడు చిత్తుంటే బొత్తు అంటే పూర్తి వ్యవస్థ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఏం లేదు. ఇప్పుడు ఈ కారు ఈ నుంచి కూడా సైకిల్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఒక సైకిల్ ఉన్నా కానీ భుజం మీద పెట్టుకుని పోయే పరిస్థితి ఉండే రాజీవ్ గుండెలు. అవన్నీ సాఫ్ చేయించి డ్రైనేజ్ వ్యవస్థ చేయించి రోడ్లు మొరం రోడ్లు వేయించి కొన్ని సీసీ రోడ్లు వేయించి ఇంకా ఒకటి రెండు గలీలు ఉన్నాయి, అవి కూడా తప్పకుండా అవి కూడా చేపించి మొత్తం కంప్లీట్ చేద్దాం. మంచి సమస్య అనేది ఉండే, అది కూడా కొట్లాడినాం, ప్రపోజల్ పెట్టినాం, తెప్పించినాం. పైప్ లైన్ కూడా అయింది మంచినీటిది. వాటర్ ట్యాంక్ కూడా కొత్త వాటర్ ట్యాంక్ వచ్చింది, అది కూడా నిర్మాణ దశలో ఉంది, ఇప్పుడు స్టార్టింగ్ చేశారు. ఇంకొక ఆరు నెలలు అది కూడా అయిపోతుంది. మంచినీటి సమస్య కూడా మొత్తం కంప్లీట్గా వాటిలో తీరిపోయి తీరిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ కూడా అందరికీ తెలిసి చూస్తున్నారు. ఇంకే
అంటే ఇంకా ఏం అవసరాలు ఉన్నాయన్న మీ వార్డుకు సంబంధించి?
ఇంకా కొన్ని కొన్ని డ్రైనేజ్ డ్రైనేజ్లు కానీ ఇంకా కొన్ని రోడ్స్ ఉన్నాయి మిగిలిన. ఇంకా మంచినీటి పైప్ అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ ట్యాంక్ కంప్లీట్ అయితే మాత్రం నీళ్ళు నీళ్ళు వచ్చేసాయి. ఇక కొన్ని కొన్ని ఏరియాలో బోర్స్ కావాలి.
అయితే అన్న, రాష్ట్రంలో మీ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలుగా వస్తుంది.
అవును,
అయితే డెవలప్మెంట్ కార్యక్రమాలు మీకు ఎట్లా అనిపిస్తున్నాయి? మీ పార్టీ ప్రవేశపెట్టినాయి ఎంతవరకు హామీలు అమలవుతున్నాయి? క్షేత్రస్థాయిలో ఎంతమందికి అందుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు రాజ మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో అందులో ఆ మెయిన్ ఇప్పుడు కరెంట్, ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల బిల్లు, అవి మా ఇప్పుడు మాది స్లమ్ ఏరియా. ఇప్పుడు హైఫై ఏరియాలో వాళ్ళు చూడరు. మెయిన్ అంటే స్లమ్ ఏరియా వాళ్ళకి అందితేనే లబ్ధి స్కీమ్ అనేది దానికి వాల్యూ నాకు నాకు తెలిసి.
అవును.
ఇక్కడైతే మా ninety percent ninety nine percent free current అనేది అందరికీ వస్తుంది, పేదవారికి దక్కుతుంది. అందులో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది అది ఫుల్ఫిల్. ఇంకోటి మన ఫ్రీ బస్ పెట్టినాం. ఫ్రీ బస్లో కూడా మా వాళ్ళు మా వాళ్ళైనా స్టేట్ మొత్తం అందరు ఆడవాళ్ళు కూడా అందరూ సంతోషంగానే ఉన్నారు. అదొకటి. మన మన బతుకమ్మ చీరలు ఇచ్చినాం అన్నట్టుగానే బతుకమ్మ చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా ఏవైతే హామీలు ఉన్నాయో అవి కూడా చేస్తా అన్నారు, కంపల్సరీ చేస్తారు. అవి విలేజ్లలో అయితే రుణమాఫీ చేస్తాం మాట ఇస్తాం, దాని ప్రకారం రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఈ పడిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తూనే ఉంటారు, అవి అవన్నీ కాదు కానీ వచ్చిన వారికి తెలుసు అది ఏందనేది. ఇంకోటి ఈ పేదవారికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో మా గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి అది హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం, వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు మందికి శాంక్షన్ అయింది. అన్ని స్టార్టింగ్ దశలో ఉన్నాయి, కంప్లీట్ అయ్యే దశకు కొన్ని వచ్చినాయి. తప్పకుండా అవి మా మా నాయకుడు అయిన షబ్బీర్ అలీ గారి చేత మేము ఇనాగ్రేషన్ చేపిస్తాం అవి కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
అయితే గ్రామాల్లో ఉన్న రైతుల కన్నా వడ్ల కొనుగోలు విషయంలో కావచ్చు, మొక్కల కొనుగోలు విషయంలో కావచ్చు, ఎట్లా మీ పార్టీ ముందుకెళ్తుంది కొనుగోలు కేంద్రం?
మేము అన్నట్టుగానే సన్న బియ్యాలు అన్ని అనేది కొంటున్నాం మేము. దాని ప్రకారం దాన్ని ఇప్పుడు సన్న బియ్యం కూడా రేషన్ షాప్లలో సన్న బియ్యం కూడా ఇస్తున్నాం మేము. ఇక చెప్పిన మాట అయితే ప్రతిదీ చేస్తున్నాం స్టెప్ బై స్టెప్. ఇక కొన్ని కా కొన్ని వెనక ముందు కానీ చెప్పింది అయితే ప్రతి వల్ల మేము చేసుకుంటూనే వెళ్తున్నాం. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు చెప్పేది మస్తు చెప్తారు వాళ్ళు, వాళ్ళు ఏంటంటే బురద జల్లే పని వాళ్ళ పని ఉంటుంది. అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు చేయలే, మేము చేస్తున్నాం కాబట్టి ఆ కోసంతో వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు. నేను చెప్పిన ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పింది, ఇప్పుడు ఇంకోటి సన్న బియ్యం ఇస్తున్నాం ప్లస్ రేషన్ కార్డు లేకుండే అప్పుడు ఈ రేషన్ కార్డులు ఇప్పుడు ప్రతి ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఎవరికైతే రాలేవో వాళ్ళందరూ రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు మా ఇంట్లో ఉండే మా అందరూ అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో గవర్నమెంట్ వచ్చింది కేసీఆర్ది. అప్పుడు అందరూ ఉండే అలా మాకు కంబైన్ ఉండే, అది డివైడ్ అయ్యి మా తమ్ముని పెళ్ళి అయింది, నా పెళ్ళి అయింది, అందరూ అందులో ఉండే. కానీ అప్పుడు ఈ పది సంవత్సరాలు రాలేదు రేషన్ కార్డు. కానీ ఈ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో రాగానే రేషన్ కార్డు కొత్తది ఏదైతే ఇచ్చిందో మనం డివైడ్ అనేది ఇది చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. అయితే దీని మీద హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేయచ్చు.
అయితే అన్న ఇప్పుడు పాలన మీరు చూస్తారు కదా రెండు సంవత్సరాల నుంచి.
అవును
ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచ్ ఎలక్షన్లు అనేటివి మన రాష్ట్రంలో జరుగుతున్నాయి మూడు ఫేజులు.
అవును అవును
అయితే మీ పార్టీ స్వీప్ చేస్తుంది అని అనుకుంటారు? అంటే దీనికి బీఫామ్ ఏమి ఉండదు, కాకపోతే ఒక దీని నుంచి మీరు బలపరిచిన వ్యక్తులు ఉంటారు కదా.
పబ్లిక్ ఎప్పుడైనా కానీ ఆలోచన చేసేది డెవలప్మెంట్ కావాలని చూస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళకి నమ్మకం ఉంది. ఇప్పుడు చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తారు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే నిలబడతారో సపోర్ట్ చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మా కామారెడ్డి నియోజకవర్గంలో కొన్ని నియోజకవర్గాలు కూడా అయినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి తప్పకుండా క్లీన్షిప్ చేస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం, తప్పకుండా చేస్తాం.
మీరు ఒకవేళ నెక్స్ట్ మళ్ళీ మీకు ఇక్కడ కౌన్సిలర్గా రిజర్వేషన్ వస్తే మీరు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారా?
తప్పకుండా పబ్లిక్ సేవ చేయడానికి ఎప్పుడు ఎప్పుడు ఎప్పటికైనా సిద్ధంగా ఉంటాం మేము. మేము మా వంశం మా నాన్న అప్పటి నుంచి కూడా ఇప్పటికి మేము ఎల్లప్పుడూ పబ్లిక్లో ఉంటాం, పబ్లిక్ సేవ చేయడానికి ఉన్నాం.
అంటే మీరు చెప్పండి అన్న, మీరు మీ పార్టీ తరఫున మీ పట్టణ ప్రజలకు కానీ మీ వాళ్ళకి కానీ ఫైనల్ మీరు ఏం చెప్పదలుచుకుంటారు పార్టీ తరఫున వాళ్ళకు? మీరు ఒక
పబ్లిక్ నేను చెప్పేది, ప్రజలకు చెప్పేది ఒకటి, ఇప్పుడు మనం ఏదైతే హామీలు ఇచ్చి నెరవేర్చేటోళ్ళు ఎవరైతే ఉంటారో అది తక్కువ మంది. అందులో ఇప్పుడు మన కా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అది చేస్తుంది, మీరు గమనిస్తున్నారు. తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని ఉంటేనే మనకు భవిష్యత్తులో అభివృద్ధి అనేది, పథకాలు అనేది గరీబోనికి ఏదైనా అందేది ఉంటే అందుతాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్ప వేరే దాంట్లో అయితే లేదు.
అన్న మీకు లోకల్గా ఒక నాయకుడు ఉన్నాడు, పెద్ద నాయకుడు ఉన్నాడు కాబట్టి షబీర్ అలీ గారు, వారి గురించి మీ మాటల్లో ఏం చెప్పాలనుకుంటారు? ఒక మాటలు చెప్పాలంటే
ఇప్పుడు మా షబ్బీర్ అలీ గారి గురించి చెప్పాలంటే ఆయన మా తండ్రి గారి గురువు, మా గురువు. కామారెడ్డి పేరు అంటేనే షబ్బీర్ అలీ, షబ్బీర్ అలీ అంటేనే కామారెడ్డి, అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ వచ్చే పథకాలు అన్నీ కూడా ఆయన తను ఇక్కడ పోటీ చేయకుండా తన సొంత ఊరు, తన సొంత గడ్డ, నా గడ్డ మీద నా పబ్లిక్ కంపల్సరీ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఇప్పటి నుంచి ఆయన ఆయన కళ చేసి చూపించిండు. మిషన్ భగీరథ తెచ్చింది ఆయననే, సబ్ స్టేషన్ వేయించింది ఆయన. కామారెడ్డి డెవలప్మెంట్ అయితే జరిగిందంటే ఆయన ఉన్నప్పుడు తప్ప మిగతా మధ్యలో వచ్చినా కానీ డెవలప్మెంట్ అనేది పూర్తి స్థాయిలో జరగలేదు. ఇప్పుడు ఇందిరా ఇందిరమ్మ స్టేడియం కట్టించింది ఆయన. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ స్టేడియానికి కానీ స్టేడియానికి నిధులు తెప్పించినప్పుడు మళ్ళీ తొమ్మిదిన్నర కోట్లు ఏమో శాంక్షన్ అయినాయి. మళ్ళీ ఏంది మన అదే స్టేడియం చేపిస్తున్నారు, దాన్ని రెనోవేషన్ చేపిస్తున్నారు. ఆయన తలుచుకుంటేనే ఆయన అనుకునే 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 ఆయన ఏదైతే అనుకున్నా అది కంపల్సరీ చేస్తాడు. కామారెడ్డిని మాత్రం డెవలప్మెంట్ చేయాలంటే అది ఒక షబ్బీర్ అలీతోనే అవుతుంది ఆ నాయకుడు. మిగతా ఎవరితో
ఆ, షబ్బీర్ అలీ గారి ఆ, తత్వం ఎట్లా ఉంటుంది, మీకు పర్సనల్ గా ఎట్లాంటి సపోర్ట్ చేయగలుగుతారు?
ఆయన మనస్తత్వం అనేది అందరికీ తెలుసు. ఆయన సున్నితమైన మనస్తత్వం, ఎవరిని కోపం కోపించుకుంటాడు. ఆయన ఓపిక ఎంత అంటే అది చెప్పలేం. ఆయన ఒక్కసారి ఒక్కసారి చూసిందంటే ఆ పేరు ఆయన గుర్తుపెట్టుకుంటాడు. ఆయన అంటే ఆయన అంత ఉంటుంది ఆయన టాలెంట్ అనేది, ఆయన ప్రేమ పబ్లిక్ మీద. అరే పలానా అరే వ్యక్తి అరే చలో ఒకసారి
సి- సింగిల్ వర్డ్ లో చెప్పాలంటే షబ్బీర్ అలీ గారి గురించి ఏమని చెప్తారన్న మీరు?
గ్రేట్ లీడర్ షబ్బీర్ అలీ గారు. ఇక ఆయన మించిన కామారెడ్డిలో అయితే ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. ఆయన రాష్ట్ర నాయకుడు, సెంట్రల్ నాయకుడు, ఆయన సీనియర్ నలభై ఐదు సంవత్సరాలు ఒకటే పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ సేవ చేసిందంటే ఆయన ఆయన మించిన వాళ్ళు అయితే లేరు నాకు తెలిసి. మేము హండ్రెడ్ పర్సెంట్ మా షిబ్ షబ్బీర్ అలీ గారు మా గురువు గారు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ ఆయన వెన్నంటే మేము ఉంటాం.
Thank you అన్న, thank you ఇచ్చినందుకు.
Thank you.